దేవుని స్వరూపం.
దేవుని మంచి
సరే, మీరందరూ కొంచెము వెనక్కి జరగండి. జరుగు జరుగు పిల్లలు, జరుగు జరుగు పిల్లలు, జరుగు జరుగు పిల్లలు, జరుగు జరుగు పిల్లలు. జరుగుతామంటున్నారని జరగట్లేదు. జరుగు జరుగు పిల్లలు, జరుగు జరుగు పిల్లలు. నీకే చెప్పేది కొంచెం జరగమని చెప్తున్నా, ఇంకా జరగమంటున్నా, ఇంకా జరగనా? ఏ ఇదో పిల్లలు, 1 2 3 అనే లోపల ఎవరంతా వాళ్ళు మోకాళ్ళ మీద నిలబడాలి. 1 2 ఏ తేజ, దీవెన్ పేరు చెప్పకూడదు నేనని చెప్పు. లడ్డు 1 2 3. లాస్ట్ యవనస్తులు దయచేసి కళ్ళు మాట్లాడకూడదు, మాట్లాడకూడదు. కళ్ళు మీద ఏ ప్రసాద్ కళ్ళు మీ, కళ్ళు తెరిచి చూస్తున్నాం. ముయ్ కళ్ళు మీ, పవన్ కళ్ళు మీ. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయగల దేవా, మీకు వందనాలు. ఈ కార్యక్రమంలో మీరు నందుకు స్తోత్రాలు. ఇది మీ చిత్తము, మీ ఉద్దేశము, మీ సంకల్పం. మీ ఆత్మకార్యం జరిగించి మేము చేయమని పరిశుద్ధాత్మతో యేసయ్య అధికారముల నామములో ప్రార్థన చేస్తూ నాయన, ఈ పప్పెట్ షో విషయంలో ప్రభువా మీ సహాయం చేసి మహిమ పొందమని ప్రార్థన చేస్తూ యేసయ్య నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. సైలెంట్ గా చేతులు కట్టుకొని ఎవరి ప్లేస్లో వాళ్ళు సైలెంట్ కూర్చో. నోటి మీద వేసుకోండి. ముందు షాలేం పిల్లలందరూ నోటి మీద చేయి వేసుకోండి. షాలోం పిల్లలందరూ చేతి మీద నోటి మీద వేలేసుకోండి. దీవెన్ నోటి మీద వేలేసుకోండి. ఇంకా.